అంబటి రాంబాబు కాపు, నేను ఏదైనా పెడితే వీడు రెడ్లు పాలేరు అని పెడతారు. పవన్ కళ్యాణ్ గారు మీరెవరు పాలేరు? కాపులు కానివ్వండి, సినీ ఫ్యాన్స్ కానీ ఆయన ముఖ్యమంత్రి అయితే చూడాలని కోరిక ఉంటుంది. ఏం లాభమయ్యా మీ కోరిక? ఆయనకు ఉండాలిగా అంటా నేను. కాపుల కోరిక పవన్ కళ్యాణ్ వల్ల తీరదు.
ఈ పవన్ కళ్యాణ్ గారి గురించి ఇంకో క్వశ్చన్, ఈయన as a person, as a politician ఆయన మీద మీ అభిప్రాయం ఏంటి? What kind of a leader he is అసలు?
ఆయనకున్న పాలసీ ఏంటో ఆయనకు తెలియదు. Is in a confusion policy. నాకు లెఫ్ట్ అంటే బాగా ఇష్టం అని చెప్పాడు.
అవును, చెగువేరా, భగత్ సింగ్, పెరియార్, అంబేద్కర్, పూలే.
మొన్న ఏమన్నాడు? చెంగులో డాక్టర్ కాబట్టి నాకు నచ్చాడు అన్నాడు మొన్న.
ఆయన అభిమానులేమో మరి అలా ఉండబట్టే ఇప్పుడు నువ్వు డీసీఎం అయ్యారు.
నేను కాకూడదా డీసీఎం? మాకు 5 డీసీఎంలు ఉన్నారు.